హాయ్ అండి, welcome to my channel. ఇవాళ పచ్చిమిర్చి నువ్వుల పచ్చడి చేస్తున్నా. ఇది అన్నంలోకి అన్ని టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. పది పచ్చిమిర్చి తీసుకున్నా, చిన్న బౌల్లో నువ్వులు తీసుకున్నా, నిమ్మకాయ సైజు కంటే కొంచెం ఎక్కువ చింతపండు తీసుకున్నా, పావు టీ స్పూన్ పసుపు, నాలుగు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర తీసుకున్నా, టేబుల్ స్పూన్ ఉప్పు తీసుకున్నా, పది ఎల్లిపాయ రెబ్బలు, పావు టీ స్పూన్ జీలకర్ర తీసుకున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మంట తక్కువ పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకుందాం. కడాయి వేడెక్కింది. ఇప్పుడు నువ్వులు పోసుకొని కలుపుకోవాలి. ఇవి వేగేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఎప్పుడైనా నువ్వులు వేయించేటప్పుడు ఎక్కువ మంట మీద వేయించకూడదు, సన్నటి మంట మీదనే వేయించాలి. నువ్వులు వేగినాయి. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లో పోసుకుందాం. కడాయిలో ఆయిల్ వేయకుండానే పచ్చిమిర్చి వేయించుకోవాలి. ఎందుకంటే పచ్చిమిర్చి కడిగినాం కదా, వాటర్ ఉంటుంది. వాటర్ ఇనికేదాకా వేయించాలి. వాటర్ అంతా ఇనికింది. టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని కలుపుకోవాలి. ఎప్పుడైనా పచ్చిమిర్చి వేయించేటప్పుడు రెండు ముక్కలు చేసి వేయించాలి. పచ్చిమిర్చి వేగినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించుకొని చల్లారనివ్వాలి. మిక్సీ జార్లో నువ్వులు వేసుకొని మిక్సీ పట్టాలి. ఎప్పటికీ పల్లీల పచ్చడి, టమాటా పచ్చడి కాకుండా ఇలా నువ్వుల పచ్చడి చేసుకోండి, చాలా బాగుంటుంది. నువ్వులు మిక్సీ పట్టడం అయిపోయింది. ఇది ఒక ప్లేట్లో వేసుకుందాం.
ఇప్పుడు అదే మిక్సీ జార్లో పచ్చిమిర్చి నానబెట్టిన చింతపండు ఉంది కదా, అందులో సగం వేసుకోవాలి. అట్లనే ఉప్పు, ఎల్లిపాయలు, జీలకర్ర కూడా వేసుకొని మిక్సీ పట్టాలి. పచ్చిమిర్చి మిక్సీ పట్టడం అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే నువ్వుల పొడి వేసుకోవాలి. అట్లనే మనం నానబెట్టిన చింతపండు ఉంది కదా సగం, అది రసం పిండి అందులో పోసుకోవాలి. ఎక్కువ వాటర్ కూడా పోయొద్దు, ఎందుకంటే పచ్చడి లూజుగా అయిపోద్ది. మిక్సీ పట్టడం అయిపోయింది. ఇదంతా ఒక బౌల్లో వేసుకుందాం. పచ్చడి గట్టిగా ఉంటే కొంచెం వాటర్ కలుపుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకొని తాలింపు కోసం ఇదే కడాయి పెట్టుకుందాం. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఇందులో ఎండుమిర్చి వేసి కలుపుకోవాలి. అట్లనే ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోవాలి. కరివేపాకు, పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఈ తాలింపు అంతా పచ్చళ్ళలో పోసుకోవాలి. అంతేనండి, అయిపోయింది పచ్చిమిర్చి నువ్వుల పచ్చడి. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.